నమస్తే అండి, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మనం కరివేపాకు Pachadi చేసుకుందామండి. కరివేపాకు పచ్చడికి కావలసిన పదార్థాలు: చింతాకు, కరివేపాకు. కరివేపాకు చింతాకు మా టెర్రస్ గార్డెన్లో ఏనండి. ఉప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు, పసుపు, మెంతులు, మినపప్పు, పోపు దినుసులు, వెల్లుల్లిపాయి, కరివేపాకు. కడిగిన కరివేపాకు కుక్కర్లో వేసి స్టవ్ మీద పెట్టుకుందామండి. కడిగిన చింతాకు వేసుకుందామండి. కొద్దిగా మెంతికూర, స్పూన్ పసుపు, రెండు స్పూన్లు ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని పది ఎండుమిరపకాయలు వేసుకుందామండి. రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు మినపప్పు వేసి దోరగా వేయించుకుందామండి. వేగిపోయినాయండి. మిక్సీ బౌల్లో వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. రెండు విజిల్స్ వచ్చేసినాయండి. స్టవ్ కట్టేసుకుందాం. గ్రైండ్ చేసుకునే మిశ్రమంలో ఉడికించుకున్న కరివేపాకు, చింతాకు వేసేసి గ్రైండ్ చేసుకుందామండి. కొద్దిగా వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని మూడు స్పూన్లు మంచి నూనె వేసుకోవాలి. కొన్ని ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసి బాగా వేయించుకోవాలండి. పోపు దినుసులు రెండు స్పూన్లు తిప్పుకుంటూ వేయించుకుందామండి. మా చెట్టు కరివేపాకు కొద్దిగా వేసి వేయించుకుందాం. వేగిపోయిందండి. పోపులో పచ్చడి వేసేసుకుందామండి. కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసుకుందాం. ఈ కరివేపాకు పచ్చడి వల్ల జుట్టు ఒత్తుగా బారుగా పెరుగుద్దండి. కళ్ళకి చాలా మంచిదండి. ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కరివేపాకు పచ్చడిని మీరు కూడా చేసుకోండి.